ఈ యొక్క ఫరోకు చూపించినటువంటి కలను కేవలం ఐగుప్తు దేశానికే పరిమితం చేయకుండా యావత్తు ప్రపంచం అంతటికి యోసేపు పరిష్కారం ఏం తెలియపరిచారు? 7 సంవత్సరములు సమృద్ధి కలిగినటువంటి సంవత్సరములు వస్తాయి గనక, మంచి పంటలు పండుతాయి గనక తర్వాత కరువు సంవత్సరాలు 7 వస్తాయి. అయితే 7 మంచి సంవత్సరములు వచ్చినప్పుడు మరి ధాన్యం అంతా కూడా కొట్లలో మరి దాయాలి అని చెప్పేసి ధాన్యపు గిడ్డంగులు కట్టించి మరి యొక్క ధాన్యమును ఆ యొక్క ధాన్య కొట్లలో దాచారు. ఈ సముద్రపు ఇసుక రేణువులంతా గొప్పగా మరి ఇక లెక్కించడానికి కూడా సరిపోనంత ధాన్యాన్ని మరి ఐగుప్తు దేశంలో అంతా కూడా కరువు ఉంది, ధాన్యం ఐగుప్తులో ఉన్నదని యాకోబు యోసేపు యొక్క తండ్రి గారు, యోసేపు యొక్క అన్నదమ్ములు వారు అనుకున్నప్పుడు మరి వీరు కనాను దేశంలో ఉన్నారు. యాకోబు పిల్లలు, యోసేపు అన్నదమ్ములు అందరూ కూడా కనాను దేశంలో ఉన్నారు. కాబట్టి కరువు అన్ని ప్రాంతాలకు ఎఫెక్ట్ అయింది కనుక యాకోబు వారి యొక్క పిల్లలతో అంటున్నారు, మీరెలా ఒకరిమొకరు ఒకరు చూచుకొనుచున్నారు అని తన కుమారులతో అనెను. మరియు అతడు, చూడుడి, ఐగుప్తులో ధాన్యమున్నదని వింటిని, మనము చావకుండునట్లు, చావక బ్రతుకునట్లు మీరు అక్కడికి వెళ్ళి మన కొరకు అక్కడ నుండి ధాన్యము కొనుక్కొని రండని చెప్పగా, అక్కడికి వెళ్ళి మన కొరకు అక్కడ నుండి ధాన్యము కొనుక్కొని రండని చెప్పగా, యోసేపు 10 మంది అన్నలను ఐగుప్తులో ధాన్యము కొనబోయిరి. అయినను ఇతనికి హాని సంభవించునేమని యాకోబు యోసేపు తమ్ముడగు బెన్యామీనును అతని అన్నలతో పంపినవాడు కాడు. కరువు కనాను దేశంలో ఉండెను గనుక ధాన్యము కొనవచ్చిన వారితో కూడా ఇజ్రాయేలు కుమారులు వచ్చిరి. కాబట్టి ఇక్కడ కరువుని ఆధారం చేసి బ్రతకాలి. ఐగుప్తు దేశంలో ధాన్యం సమృద్ధిగా ఉంది గనక మనమందరము కూడా, లేదా మీ అందరూ వెళ్ళి ఆ ధాన్యమును కొనుక్కుని రండి, మనం బ్రతుకుదామని పిల్లలకు తెలియపరిచినప్పుడు మరి అన్నదమ్ములందరూ కూడా బయలుదేరుతున్నారు. బెన్యామీను మాత్రం తన దగ్గరే ఉంచుకున్నారు. ఎందుకనంటే ఈ యొక్క చిన్న